ఇంట్లో కానీ ఆఫీస్, షాపింగ్ మాల్స్లో షార్ట్ సర్క్యూట్ అయితే స్థానికంగా ఉన్న ప్రజలతో పాటు యజమానులు ఏం చేయాలనే అంశాలను రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని fire station fire officer Anil Kumar local 18తో ప్రత్యేకంగా మాట్లాడుతూ అగ్ని ప్రమాదాలు, షార్ట్ సర్క్యూట్ ఎలా జరుగుతాయనే విషయాలను వివరిస్తూ ఆ సమయంలో అక్కడ ఉన్నవారు ఎలక్ట్రిక్ సంబంధించిన వైర్స్ అయితేనేమి, మీటర్కు సంబంధించిన కరెంట్ సర్క్యులేట్ అయ్యే వాటిని ఫీజులను తీసివేసి అక్కడ ఉన్న తడి వస్త్రాలతో వాటిని ఆర్పే ప్రయత్నం చేయాలి. తప్పనిసరిగా ముందుగా 101 ఫైర్ స్టేషన్కు సమాచారం అందించడం ద్వారా తాము ఆపత్కాలంలో క్షణాల్లో చేరుకొని అగ్ని ప్రమాదం మరింత తీవ్ర రూపం రాకుండా చూస్తామన్నారు. ఆపత్కాలంలో ఎలాంటి సమయస్ఫూర్తితో వ్యవహరించాలి, ఎలా ఉండాలి అనే అవేర్నెస్ కార్యక్రమాలు వేములవాడ పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని షాపింగ్ మాల్స్తో పాటు పట్టణంలోని స్కూల్స్ ప్రాంతాల్లో కూడా అవగాహన కల్పిస్తున్నామన్నారు.
ఇంట్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఎలక్ట్రికల్ మీటర్ బంద్ చేయడం చూసుకోవాలి, ఫీజులు అవి తీసేయడం చూసుకోవాలి. ప్లస్ ఎలక్ట్రిసిటీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. ఫస్ట్ 101 మాది fire station, near by fire స్టేషన్కి 101 కాల్ చేస్తే వాళ్ళు చెప్తారు. అట్లాగే మనం ప్రతి సంవత్సరంకు 6 నెలలకు ఒకసారి ఆ కేబుల్ ఏదైనా వేలాడి ఉన్నా కానీ కొద్దిగా దండం తీగలకు అటువంటి తగలకుండా మంచి కేబుల్స్ ఎవ్రీ ఇయర్ ఒకసారైనా కనీసం చెక్ చేసుకుంటుండాలి. ఆ మీటర్ల దగ్గర అక్కడ వైర్లు అనేటివి అన్నీ వదిలిపెడుతుంటారు, అట్లా ఫ్రీ వదిలిపెట్టేస్తారు. ఆ వైర్లు కూడా అట్లా చేయకుండా చూడాలి. ఎవ్రీ ఫ్రైడే మేము కంపల్సరీగా ఒక స్కూల్ కానీ హాస్పిటల్ కానీ ఏదన్నా షాపింగ్ మాల్ కానీ పెట్రోల్ బంక్స్ ఎక్కడైనా ఎవ్రీ ఫ్రైడే అయితే కంపల్సరీ చేస్తుంటాం. రీసెంట్లీగా ఒక 40 డేస్ ఒక 1 మంత్ బ్యాక్ హాస్పిటల్ మన ఏరియా హాస్పిటల్ కూడా చేయడం జరిగింది. ఒక 56 ఇయర్స్ ఏజ్ పర్సన్ బావిలో పడింది. అప్పటికి మేము వెళ్ళేసరికి ఆమె బావిలోనే ఉంది. మేము మా సిబ్బంది వెంటనే వెళ్ళి రోప్స్ సహాయంతో జేసీబీ పిలిపించాం. అది కాకుండా లోతు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం లాగడానికి ఇబ్బంది ఉంది. చెట్లు బావి చుట్టూ చెట్లు ఉండడం వల్ల కొంచెం లాగడానికి ఇబ్బంది ఉండడం వల్ల రోప్స్ సహాయంతో జేసీబీని పిలిపించుకొని ఆమెని బయటికి తీసుకొచ్చి వెంటనే అంబులెన్స్లో షిఫ్ట్ చేసి హాస్పిటల్కి పంపించడం జరిగింది. ప్రతి మండలానికి మేము ఏదైనా మండలానికి వెళ్తూనే ఉంటాం. Every Friday fire awareness program compulsory చేస్తుంటాం. స్కూల్స్ ఈ మధ్యలో గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ చేసాం దాదాపుగా వేములవాడలోని కాలేజెస్ కూడా స్టార్ట్ చేసాము. గ్యాస్ లీక్ అయినప్పుడు మనం కిటికీలు తలుపులు అన్నీ ఓపెన్ చేసి పెట్టాలి. కరెంట్లు స్విచ్ ఆన్ కానీ ఆఫ్ కానీ చేయకూడదు. అటువంటి ప్లేస్లలో కరెంటు స్విచ్ ఆన్ ఆఫ్ చేయకుండా సెల్ ఫోన్లు కూడా మాట్లాడకుండా మనం ప్రజెంట్ అయితే లీక్ అయినప్పుడు మాత్రం అంతా ఓపెన్ ప్లేస్ చేయాలి. ఓపెన్ ప్లేస్ చేసి దాని సిలిండర్ని ఇట్లా రాసుకొని రాకుండా అమాదానం పైకి తీసుకొని పైకి నేలకు తగలకుండా, క్రాషెస్ రాకుండా ఓపెన్ ప్లేస్లో పెడితే ఆ గ్యాస్ లీక్ అనేది ఓపెన్లో వెళ్ళిపోతుంటుంది. లేదంటే ఒక తట్టు తీసుకొని పొడి తట్టు, తడి తట్టు తీసుకొని లేదా చెద్దర ద్వారా నీళ్ళలో తడిపి దాని చుట్టూ చేయడం, లేదంటే బకెట్ తోటి బోర్లా కొట్టడం, అటువంటి వాడు కూడా ఆక్సిజన్ అందకుండా మంటలు అనేటివి రావు. వాళ్ళు గ్యాస్ పైపులు అనేటివి కూడా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వాడుతుంటారు. ఆ స్టవ్లు కూడా 3-4 ఏళ్ళ నుంచి వాటిని రిపేర్ అనేది ఏం చేపించకుండా అది కంటిన్యూ అట్లనే చేస్తారు. అటువంటి వాటి వల్ల కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది.